Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah.
Hey guys, మనం చూస్తుంది ఇప్పుడు పోరుమావిళ్ళకి కొంచెం ముందు ఒక కిలోమీటర్ పోతే పోరుమావిళ్ళ వస్తుంది. ఆ కొండపైన church అయితే ఉంది, చాలా బాగుంది. ఇక్కడ మర్రి చెట్టు, అరుగు, ఇదైతే church, ఇదైతే నీళ్ళ తొట్టి. ఇక్కడ క్రాస్ అయితే వేసి ఉండరు, అంటే పైన చూస్తే ఇది కనపడుద్ది అనుకుంటా. ఎక్సలెంట్ ఉంది వ్యూ. మధ్యలో ఈత చెట్లు, కొన్ని కొన్ని ఆకులు మాత్రం ఉన్నాయి, ఈకలు. నాకు తెలిసి ఇది బాప్తిజం ఇచ్చేకి వాటర్ నింపి అక్కడ ముంచుతారు అనమాట. ఇక్కడ బాప్తిజం ఇచ్చే ట్యాంక్ అనమాట ఇది. క్రాస్ సింబల్లోనే వేసారు ఈ తొట్టి ఇది. నాకు తెలిసి ఇక్కడ బాప్తిజం ఇస్తారు, అంటే కన్వర్ట్ అయ్యే వాళ్ళని ఇక్కడ ముంచుతారు అనమాట, తీసుకొచ్చి నీళ్ళల్లో, అంటే పరిశుద్ధం చేస్తారు అనమాట. వ్యూ అయితే అదిరిపోయింది ఇక్కడ. అక్కడ ఎలక్ట్రిసిటీ ఫ్యాన్లు, తర్వాత church, ఇక్కడ క్రాస్ రూపంలో ఉన్న తొట్టి. ఇంక ఇటుపక్క చూస్తే అన్ని తోటలు, పొలాలు, పంటలు, కొండలు. church ఆదివారం అయితే ఓపెన్ అవుద్ది అనుకుంటున్నా. ఇప్పుడైతే ప్రజెంట్ ఇది సోమవారం ఈరోజు, అందుకు క్లోజ్ చేస్తుండ్రు. ఇక్కడ క్రాస్ కూడా చూడొచ్చు, మనం దగ్గరికి పోయి చూద్దాం. నేనైతే ఇప్పుడు church చుట్టుపక్కల చూపిస్తుండా. ఇది దేనికి యూజ్ చేస్తారో తెలియదు, తొట్టి మాదిరి ఉంది. ఇందులో నుంచి చూద్దాం, అక్కడ తలుపేసి ఉంటుంది కాబట్టి చూడలేకపోయినాం. ఇట్లా ఉందన్నమాట లోపల. ఇప్పుడు ఆ క్రాస్ చూపించా. తర్వాత ఇక్కడ అరుగు, మర్రి చెట్టు బాగుంది. నాకు తెలిసి చాలా పురాతనమైంది అనుకుంటుండా. నేను పోరుమాల పోయి ఇంటికి పోతుంటే ఇవి కనపడినాయి ఫ్యాన్లు. ఫ్యాన్ల కాడికి పోదామని వస్తుంటే దోవలు ఇది ఉంది church. మర్రి చెట్టు, అరుగు చల్లగా ఉంది ఇక్కడ. ఇప్పుడు వ్యూ చూడాలి మనం. జీసస్ జనరేషన్ పేరు బాగుంది. క్రాస్ ఇది. హల్లెలూయా.
ఓ ప్రభువా, నా యూట్యూబ్ ఛానల్ తొందరగా మానిటైజ్ అవ్వాలి, ఇలాంటి ఎన్నో చూపించాలి, అందుకు దీవించు తండ్రి. సూపర్ ఉంది లొకేషన్ అయితే ఇది. జనాలు ఉన్నప్పుడు మళ్ళీ ఇంకోసారి వద్దాం. నెక్స్ట్ వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. లొకేషన్ అయితే ఇది ప్లేస్ అయితే అదిరిపోయింది. ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు. సో ఉంటాను, మళ్ళీ ఒక వీడియోలో మరీ మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను, బాయ్ బాయ్.